హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను స్కూల్లోకి వెళ్తున్నా. ఎందుకంటే మా పెద్ద కొడుకు ఫిఫ్త్ క్లాస్లో ఉన్నాడు. ఆయన బుక్కులు చేంజ్ అయినాయి, ఇప్పుడు కొత్తగా వచ్చినాయి కొన్ని. అవే తీసుకురావడానికి వెళ్తున్నా. చూడండి, స్కూల్లో చూపిస్తా నేను. స్కూల్ దగ్గరకు వచ్చేసినాము, చూపిస్తా చూడండి. బుక్కులది బిల్లు కూడా చూపిస్తా, ఓకేనా? స్కూల్ దగ్గర దాకా అయితే వచ్చేసినాము. మా ఫ్రెండ్ వచ్చి ఉండే, మా వాడితో చదువుతుండే వాళ్ళ కొడుకు, ఆమె నేను ఇద్దరం వెళ్ళినాము. స్కూల్ దగ్గరకు వచ్చేసినాము. స్కూల్ దగ్గర గేట్ దగ్గర కొత్తగా ఇంకోటి ఆఫీస్ కడుతురు చూడండి. లోపల ఇది గేట్ ఎంట్రీలో ఈ గేట్ నుండి అలౌ లేదట ఇప్పుడే, ఎందుకంటే కొత్తగా కడుతురు కదా. ఆ గేట్ నుండి వెళ్ళాము. లోపల లైన్ బాగానే ఉంది బుక్కులకైతే. ఈరోజు చుట్టూ సెలవు ఉండే కదా, బస్సులు అయితే స్టాప్ ఉన్నాయి చూడండి. లైన్ బాగానే ఉంది. బుక్కులు తీసుకున్నా నేను. తీసుకున్న తర్వాత లైన్లో నిలబడి బుక్కులు తీసుకున్నా. తర్వాత బిల్ చూడండి, 3930 రూపాయలు ఉంటే 70 రూపాయలు తక్కువ 4000 అయింది. తీసుకున్న బుక్కులు అయితే నేను తీసుకున్న తర్వాత బయట వర్షం పడుతుంది. కొద్దిసేపు అక్కడనే నిలబడి తర్వాత మళ్ళీ వచ్చేసినాము. ఆమె ఫ్రెండ్ తీసుకుంటుంది, కొన్ని బుక్కులు తీసుకుందట, ఆమెకు ఇంకా కొన్ని రాలేదట. ఆన్లైన్లో బుక్ నేను ఆన్లైన్లో బుక్ చేయలేదు, పాత బుక్కులు నడుస్తాయేమో అనుకున్నా. నా ఫ్రెండ్ వాళ్ళ కూతురి ఉండే, కానీ పాత బుక్కులు నడవాయని అంటే నేను కూడా కొత్త తీసుకోవడానికి వచ్చిన. తీసుకుని అయితే తీసుకున్నాము. అక్కడ కూర్చున్నాము. యూనిఫామ్ ఆమె వాళ్ళ కొడుకులకి పీటీ యూనిఫామ్ కొత్తగా వచ్చింది కదా, తీసుకుందామని అక్కడ కూర్చుంటే అక్కడ కూర్చున్నాం కొద్దిసేపు. తర్వాత బయట వర్షం పడుతుంది, కొద్దిసేపు ఆగినాము. తర్వాత అక్కడ నుండి వర్షం కొద్దిసేపు వర్షం ఆగిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయినాము. అంతే, ఎవరు లేరు, ఎందుకంటే ఆ రోజు సెలవు ఉంది కదా, అందుకే ఎక్కువ మంది లేరు. ఖాళీ బుక్స్ కోసమే పిలిచి ఉండే, 2 రోజులు టైమింగ్ పెట్టినుండే. ఓకేనా, బాయ్.